అసలు IVF లో మనం ఏం చేస్తున్నాం? ఎగ్ని, స్పర్మ్ని బయటకు తీసుకుని వాటిని ఫర్టిలైజ్ చేసి ఎంబ్రియోన్ చేశాక దీన్ని తిరిగి గర్భసంచిలో పెడుతున్నాం. ఇది ఇప్పుడు ఎవరికి ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. ఫస్ట్ ఇండికేషన్ వచ్చి ట్యూబల్ బ్లాక్. అంటే ఫెలోపియన్ ట్యూబ్స్లో బ్లాక్ ఉండటం వల్ల రిలీజ్ అయిన ఎగ్ మరియు స్పర్మ్ కలవలేవు కాబట్టి వీటిని బయటకు తీసుకుని ఫర్టిలైజ్ చేస్తే ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ బాగుంటాయి. Second indication male factor infertility. వీర్యకణాల count కానీ కదలికలు కానీ చాలా తక్కువగా ఉన్నప్పుడు న్యాచురల్గా కానీ ఐయుఐ ద్వారా ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళలో మనమే ఒక్కొక్క వీర్యకణాన్ని సెలెక్ట్ చేసుకుని ఎగ్తో ఫర్టిలైజ్ చేయటం వల్ల ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ బాగుంటాయి. థర్డ్ ఇండికేషన్ వచ్చి పూర్ ఓవేరియన్ రిజర్వ్. నార్మల్గా ఆడవారికి ఎగ్ కౌంట్ బాగుంటే వాటి క్వాలిటీ కూడా బాగుంటుందని అర్థం. బట్ ఎగ్ కౌంట్ తగ్గే కొద్దీ క్వాలిటీ కూడా తగ్గే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఆ ఎగ్కి ఫర్టిలైజేషన్ కెపాసిటీ అనేది కూడా తగ్గుతుంది. సో ఇలాంటి వారికి కూడా అదే ఎగ్ని మనం బయటకు తీసుకుని స్పర్మ్తో ఫర్టిలైజ్ చేయటం వల్ల ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ని పెంచవచ్చు. అలానే ఫోర్త్ ఇండికేషన్ వచ్చి ఎండోమెట్రియోసిస్. అది కూడా స్టేజ్ త్రీ అండ్ ఫోర్. ఈ స్టేజ్ త్రీ అండ్ ఫోర్ ఎండోమెట్రియోసిస్లో ఓవరీ అనేది కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఇలా ఎఫెక్ట్ అయ్యి ఆ సిస్ట్లు ఉండటం వల్ల ఆ సర్జరీస్ చేసినప్పుడు మనకి ఎగ్ కౌంట్ తగ్గటం కానీ లేదా మిగతా అదర్ ఫ్యాక్టర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేయటం వల్ల ఫర్టిలిటీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళకి కూడా IVF అనేది మనం సజెస్ట్ చేస్తాం. ఇంకొక ఇండికేషన్ వచ్చి మల్టిపుల్ ఐయుఐ ఫెయిల్యూర్స్. మనకి అసిస్టెడ్ రిప్రొడక్షన్ టెక్నిక్స్లో మెయిన్గా చేసేది ఐయుఐ లేదా IVF. సో ఎవరికైతే three cycles of I U I fail అవుతుందో వాళ్ళకి మళ్ళీ ఐయుఐ ద్వారా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ అనమాట. సో ఇలాంటి వాళ్ళకి కూడా నెక్స్ట్ ప్లాన్ ఆఫ్ ట్రీట్మెంట్గా ఐవీఎఫ్ని సజెస్ట్ చేస్తుంటాం. అలానే ఇంకొక ఇండికేషన్ వచ్చి రికరెంట్ ప్రెగ్నెన్సీ లాసెస్. రికరెంట్గా ప్రెగ్నెన్సీస్ పోతున్నాయి, అబార్షన్ అవుతుంది అంటే మనకి ఒక కారణం ఏంటి? జెనెటిక్ ప్రాబ్లమ్స్ కూడా అయి ఉండొచ్చు. సో ఇలాంటి వాళ్ళకి మిగతా కారణాలన్నీ ఎలిమినేట్ చేసుకున్న తర్వాత జెనెటిక్ ఇష్యూనే అయి ఉండొచ్చు అని అనుకున్నప్పుడు వీళ్ళకి IVF ద్వారా ఎంబ్రియోన్ చేసి ఆ ఎంబ్రియోని జెనెటిక్ టెస్టింగ్ చేసి మంచి జెనెటికల్లీ కాంపోజిషన్ ఉన్న ఎంబ్రియోని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. దీన్నే పీజీటీ అంటాం, అంటే pre implantation genetic testing. So ఇలా చేయటం వల్ల ప్రెగ్నెన్సీ మిస్క్యారేజ్ అనేది అరికట్టవచ్చు అనమాట.